హైదరాబాదులోని సత్యం శివం సుందరం అనే ఆశ్రమములో కమిటీ సభ్యులు 35 సంవత్సరాల క్రితం గోమాతను, బయట తిరుగుతున్న గోమాతను సేకరించి ఈ రోజు వరకు కూడా పోషణ దాతల ద్వారా చేసుకుంటూ వచ్చారు. చాలా అద్భుతమైన విషయం అది. అలా చేసుకుంటారు వారు. అప్పుడు నుంచి చేసుకుంటా వస్తున్నటువంటి వాళ్ళు ఇప్పుడు వయసు పెరిగి 85 సంవత్సరాల పైబడి ఉండి కూడా ఇంకా చేస్తున్నారు. భారతదేశవ్యాప్తంగా 140 కోట్ల జనాభా ఉన్నారు. గోమాతకి చేసుకుంటే ఎంతో పుణ్యం వస్తుంది. కాబట్టి 140 కోట్ల మంది కనీసం ప్రతి ఒక్కరికి ఫోన్ ఉంటుంది. ఫోన్ ఉన్న వాళ్ళకి కొంచెం ఇంచుమించు ఫోన్పే కంపల్సరీ ప్రతి ఒక్కరికి ఉంటుంది. కనీసం ఒక్క రూపాయి కాడికి ఫోన్పే చేసిన కనీసం 100 కోట్ల మంది ఉన్న 100 కోట్ల రూపాయలు సేకరణ అవుతుంది. అక్కడ సేకరణ అవుతే 100 కోట్ల రూపాయలు డిపాజిట్ చేస్తే దాని మీద వచ్చే ఇంట్రెస్ట్ చాలా మట్టికి 8000 గోవులు ఈ రోజుకి అవన్నీ అంటే సుమారు నెలకు 3 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందంటే ఒక గోమాతకు వచ్చి 37 రూపాయలు 50 పైసలు ఖర్చు అవరేజింగ్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఆ ట్రస్ట్ ద్వారా ఇంట్రెస్ట్ తిప్పి ఇంట్రెస్ట్తో కూడా చేయొచ్చు. కాబట్టి మినిమం ప్రతి ఒక్కరూ కూడా హైదరాబాద్ ఏదో పని మీద వెళ్ళినప్పుడు కంపల్సరీ మీరు ఆ సత్యం శివం సుందరం ఆశ్రమంకి వెళ్ళి ఆ గోమాతను చూసి వాటికి మీకు పెట్టాలనుకున్న మేత పెట్టి వాటి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. అలాగా వెళ్ళలేని వాళ్ళు ఏమైనా చేయాలంటే మినిమం ఒక రూపాయి నుంచి మీ ఓపిక ఎంతైనా మీరు ఫోన్పే చేయటం వల్ల వాటిని గోమాతల ఆకలి తీర్చిన వాళ్ళు అవుతారు. ఎంతో పుణ్యం మీకు వస్తుంది. ఎంటీఆర్ బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు ఎంటీఆర్ ప్రజాశక్తి నేషనల్ పార్టీ అధ్యక్షుడిగా మేడపాటి తాతారెడ్డి అని నేను భారతదేశవ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా పిలుపునిస్తున్నాను. ఈ ఒక్క వీడియో తాతారెడ్డి ఛానల్లో ఉంది. ఆ వీడియో మీరు చూసి మీరు ఫోన్పే చేయాలనుకుంటే దాని ద్వారా మీరు ఫోన్పే చేయొచ్చు. లేదు మీరు ఏదైనా పని ఉండి హైదరాబాద్ వెళ్ళినప్పుడు మీరు కంపల్సరీ ఈ సత్యం శివం సుందరం అనే ఆశ్రమంకి వెళ్ళి మీరు చూసి మీరు చేయాలనుకున్న దానం డైరెక్ట్ అక్కడే చేయొచ్చు. లేదంటే వెళ్ళలేము, చేయాలనుకుంటే మీ ఓపికను బట్టి మినిమం ఒక రూపాయి నుంచి మీరు ఎంత చేయాలనుకుంటే అంతగా ప్రతి ఒక్కరూ చేయండి. ఇది ఒక మంచి కార్యక్రమం, చాలా బాగుంటుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. జై హింద్.